ల లైఫ్ స్టైల్ రోజు మనం ఉన్నాం మైదాన్ ఎక్స్పో సెంటర్ ఇది ఇది వచ్చేసి హైటెక్ సిటీలో జరుగుతుంది అండ్ దీని స్పెషాలిటీ ఏంటి అంటే దాదాపు సెవెన్ కంట్రీస్ నుంచి ఇక్కడ వచ్చి మనకి లో పెడతారు ఇక్కడ ఏదంటే హోమ్ డెకర్ ఐటమ్స్ ఉంటాయి కదా అవన్నీ కూడా మన దగ్గర నుంచి కూడా ఉంటుంది ఆఫ్ఘనిస్తాన్ టర్కీ ఇరాన్ థాయిలాండ్ ఇలా ఇంకా బంగ్లాదేశ్ కొరియా సో ఆ ఐటమ్స్ అన్ని కూడా ఇక్కడ మనం చూడొచ్చు చాలా బాగున్నాయి నేను ఇందాకే ఒక లుక్ వేసి వచ్చాను మీకు కూడా చూపిస్తాను రండి సో మనం ఉన్నాం యూనిక్ అనే ఒక స్టాల్ దగ్గర ఇక్కడ వచ్చేసి స్పెషాలిటీ ఏంటంటే అన్ని కూడా కాటన్ లో ఎక్కువగా కాటన్ లో కనిపిస్తున్నాయి అండ్ వీళ్ళని అడిగి అసలు వీళ్ళ స్పెషాలిటీ ఏంటో తెలుసుకుందాం జీ బోలి मैम मैं मुंबई से हूँ मुंबई से यस yes, मैम मेरा जो कलेक्शन है वो पूरा ऑल ओवर इंडिया से आता है राजस्थान okay. से है पंजाब से है गुजरात से है सारी जगह से जो जो स्पेशलिटी रहती है सारा मैं कलेक्शन पूरा सब लेके आता हूँ ये, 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 ये का नाम क्या है ये जैसे जूट पे है okay. ये पूरा कॉटन बेस्ट है पूरा लखनवी वर्क है ये पूरा okay. प्रोम लखनवी है फिर मेरे पास बांदेज है ये गुजरात की कलेक्शन है ओके फिर पंजाब की ऑरगेन् कलेक्शन है एंड ये कॉटन दिस इज ऑल आर दादी खादी ऑन प्योर खादी

ఇన్స్టాగ్రామ్ ఇక్కడ మనం ఉన్నాం ఎక్స్ప్లోర్ సర్ప్లస్ గార్మెంట్స్ అనే ఒక స్టాల్ దగ్గర ఇదంతా కూడా మన మన హైదరాబాద్ నుంచే వీళ్ళు అండ్ ఇక్కడ స్పోర్ట్స్ వేర్ నైట్ వేర్ ఉన్నాయి ఒకసారి చూడండి సో మనం వచ్చేసి ఇక్కడ ఏఐ శిఫా హ్యాండ్లూమ్ మధ్యప్రదేశ్ నుంచి ఉంది ఆ ఇక్కడ మనతో పాటు ఉన్నారు అప్క నామ్ క్యా ప్రిన్స్ స్టార్ట్ హోత్ హై जी बोलिए ये चादर इनका स्पेशल क्या है साड़ी सिहोरी आएगा मेरे पास मैम

डिस्काउंट होने के बाद मैम वही सेवन सेवन थाउजेंड हो जाएगा okay. yes. this, sir, 5, 500, yeah. yes. इसमें भी डिस्काउंट हो जाएगा किधर है एमपी इंदौर मैम इंदौर